Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పదమూడవ భాగాన్ని వినేద్దాం. మీరు వస్తానంటే సినిమాకి వెళ్దాం అంది పుష్ప. సినిమాకా అన్నాడు. ఏం రారా అని అడిగింది నవ్వుతూ. అంటే నేను పెద్దగా చూడను, కానీ నీకోసం వస్తాను అన్నాడు కాస్త ఇబ్బంది పడుతూ. నాకు తెలుసు అంకుల్, ఆంటీ చెప్పారు మీకు సినిమాలంటే పెద్దగా ఇష్టం ఉండదని, ఊరికే అడిగానులేండి. మరైతే ఇంకెక్కడికి వెళ్దాం అడిగాడు ప్రసాద్. ఏమో ఈరోజు ఎక్కడికి వెళ్ళడం కుదిరేలా లేదంకుల్, నేత్రకి బాగోలేదు. అందున ఈవినింగ్ తాతయ్య రామ్ బయటికి వెళ్తున్నారు. రామ్ మీ తాతయ్యతో బయటికి వెళ్తున్నాడా? ఏంటో విశేషం? పని అయిన తర్వాత చెప్తాను అంకుల్. సరే, ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు? పుష్ప మొహం మారిపోయింది. ఫేస్ దిగులుగా పెట్టి వాళ్ళు నా చిన్నప్పుడే నన్ను వదిలి వెళ్ళిపోయారు అంది. అయ్యో సారీ అమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టాను. It's okay uncle అంది. ఇద్దరూ కబుర్లో మునిగిపోయారు. ఇంతకీ రామ్ ఎక్కడా కనపడట్లేదు అడిగింది పుష్ప. వాడు ఇప్పుడే ఏదో ఫోన్ వస్తే బయటికి వెళ్ళాడు అన్నాడు ప్రసాద్. అప్పుడే పని పూర్తి చేసుకుని వచ్చింది సుధా. మరైతే ఈరోజు ఫుల్ రెస్టా అడిగింది సుధా. అంతేగా. అలా ముగ్గురు కబుర్లో పడిపోయారు. కాసేపటికి ప్రసాద్ వెళ్ళిపోయాడు. ఇంతలో రామ్ వచ్చాడు. హాయ్ అంది పుష్ప. హాయ్ అంటూ వచ్చి వాళ్ళతో కూర్చున్నాడు. కొంతసేపటికి రామ్ ఏదో కాల్ రావడంతో నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. పుష్ప కూడా కాసేపు సుధతో మాట్లాడి పైకి వెళ్ళిపోయింది. పుష్ప అటు వెళ్ళగానే సుధా రామ్ గదిలోకి వెళ్ళింది. నా దగ్గర అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుండి స్టార్ట్ చేశావు అని అడిగింది కాస్త సీరియస్గా. ఏంటి మామ్ అది? అంటే ఇంకా చాలా ఉన్నాయా? అబ్బా అది కాదు మామ్, నేను నీకు అబద్ధం చెప్పడం ఏంటి అని. అదే నేను అడిగేది, అంత అవసరం ఏమొచ్చింది అని. మామ్ అసలు దేని గురించి నువ్వు మాట్లాడేది, కాస్త అర్థమయ్యేలా చెప్పు అన్నాడు. నీ కాలేజీ లవ్ స్టోరీ గురించి. మామ్ అది అంటూ సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకు చెప్పలేదు నాకు? I'm sorry ma'am, చెప్పాలని అనుకున్నాను కానీ అనవసరంగా నేను బాధ పెట్టడం ఎందుకని చెప్పలేదు అంతే. అందుకని నీలో నువ్వే బాధపడ్డావా? కాలేజీ అయిన తర్వాత నీలో ఉన్నటువంటి ఇంత మార్పు రావడం చూసి ఆనందించాం, కానీ దానికి గల కారణం గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. అదే నేను చేసిన తప్పు అంటూ బాధపడింది. అయినా ఇప్పుడు ఏమైందని అంతగా ఫీల్ అవుతున్నావు? అదంతా గతం, ఇప్పుడు బాగానే ఉన్నాను కదా. పుష్ప చెప్పిందా? అసలు ఆ టాపిక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అడిగాడు. కొడుకు మీద అలిగిన సుధా కామ్గా వెళ్ళి బయట సోఫాలో కూర్చుంది. అమ్మా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. నీకు ఆ విషయం చెప్పకపోవడం నా తప్పే, I'm really very sorry, ఓకేనా? ఇంకెప్పుడు అలా చేయను, it's my promise అన్నాడు. కాసేపు మరణం తర్వాత అయినా ప్రేమించిన అమ్మాయి దక్కకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఊహించగలను. అంత బాధని ఒంటరిగా ఎలా భరించావు నాన్న? దయచేసి ఇంకెప్పుడు అలా చేయకు. నీ ప్రతి ఫీలింగ్ పంచుకోవడానికి మీ అమ్మ ఉందని మర్చిపోకు.
కాసేపటికి ఫోన్లో జరిగిందేదో జరిగిపోయిందని, అది కూడా ఒకందుకు మంచిదే అయ్యింది, నువ్వు మారావు. ఇంతకీ పుష్ప ఏం చెప్పింది మామ్ అడిగాడు. తనని నువ్వు చాలా ఇష్టపడ్డావని, రోజు తన వెనకే తిరిగేవాడవని, అయినా తను పట్టించుకోలేదని, ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేశానని చెప్పింది. అంతేనా, ఇంకేమీ చెప్పలేదా అడిగాడు. లేదురా, కాసేపు మౌనం తర్వాత, కానీ చివరగా అన్నమాట విన్న తర్వాత నాకు చాలా గర్వంగా అనిపించింది అంది. ఏంటి మామది అన్నాడు ఆతృతగా. అప్పుడు తన ప్రపోజల్ ఎందుకు రిజెక్ట్ చేశానా అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అంది. ఆ మాట చాలదా ఓ తల్లిగా నాకు? ఆ మాటల్లోనే అర్థమైంది నువ్వు ఎలా ప్రేమించావో అని. అప్పుడైతే నీ గురించి తెలియక నిన్ను కాదు అనుకుంది, కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇప్పుడైతే తను నిన్ను కాదనుకోదు అనిపిస్తుంది నాన్న. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళి నీ మనసులో మాట చెప్పు అంది. లేదమ్మా, ఇప్పుడు తన మీద నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. అదేంట్రా అలా అన్నావు? అవునమ్మా, ఎప్పుడైతే తను నన్ను కాదు అనుకుందో ఆ రోజే తనని ఇక ఇబ్బంది పెట్టకూడదు అనుకున్నాను. కానీ ప్రేమించాను కదా, అందుకే మర్చిపోవడానికి కాస్త సమయం పట్టింది. ఆలోపే తను మళ్ళీ మా క్యాంపస్లో ప్రత్యక్షమైంది. నా కోసమే దేవుడు తనని పంపాడేమో అనుకున్నాను ఆ క్షణం. అలాగే తనని ఫాలో అయ్యాను కొన్ని రోజులు అంటూ నేత్రతో చెప్పిందంతా వివరంగా చెప్పాడు. అంటే మరి ఇప్పుడు పుష్ప అంటే నీకు ఇష్టం లేదా? లేదమ్మా, ఎప్పుడైతే క్యాంటీన్లో తను ఇప్పటికీ నా విషయంలో అలానే ఉందని చెప్పిందో అప్పుడే డిసైడ్ అయ్యాను, తను ఎప్పటికీ నాకు ఒక స్నేహితురాలుగా మాత్రమే ఉంటుంది తప్ప ఇంకేమీ కాదు అని. మరి ఆఫీస్లో కనపడిన తర్వాత తన వెంట ఎందుకు పడ్డావు? తనని ఇంకా మర్చిపోలేదు కనుక ఎక్కడో చిన్న హోప్, ఎప్పటికైనా నా మీద తన అభిప్రాయం ఏమైనా మారుతుందేమో అని. కానీ ఎదురుగా ఉండి ప్రేమిస్తేనే కన్నెత్తి చూడలేదు, అలాంటిది ఇన్నేళ్ళు దూరంగా ఉంటే ఎలా ప్రేమిస్తుంది నా వెర్రి కాకపోతే. తను ఎప్పుడైతే ఇంకా ప్రేమించట్లేదని చెప్పిందో అప్పుడు అనుకున్నాను నన్ను ప్రేమించని అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదని. మరైతే ఇప్పుడు నువ్వు లవ్ చేసేది నేత్రనా? అవునమ్మా అంటూ ఆనందంగా తల్లి వైపు చూశాడు. ఎప్పుడైతే పుష్ప కోసం నేత్రతో పరిచయం మొదలుపెట్టానో ఆ రోజు నుండి తనతో నాకున్న ఫ్రెండ్షిప్ ప్రేమగా మారుతూ వచ్చింది. అది ఎప్పుడు ఎలా జరిగిందో నాకు తెలియలేదు, కానీ అది ప్రేమని అర్థం చేసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది. అదెలా నాన్న, అది ప్రేమే అని నీకెలా అనిపించింది? అసలు ఈ విషయం తనకి తెలుసా? లేదమ్మా, తను నా మీద కాస్త కోపంగా ఉంది. ఎందుకు నాన్న, నీ మీదెందుకు కోపం? నువ్వేం చేశావు? పుష్ప కోసమే తనతో పరిచయం పెంచుకున్నానని చెప్పాను, అందుకే కోపంగా ఉంది. అలా ఎందుకు చెప్పావు నాన్న? ప్రేమిస్తున్నానని చెప్పుండొచ్చు కదా. అప్పుడు అది నాకే తెలియదమ్మా. ఎప్పుడైతే తను కనపడకుండా పోయిందని పుష్ప చెప్పిందో ఆ రోజే మొదటిసారి తన పట్ల ఉన్నది ప్రేమ అని అర్థమైంది. ఆ తర్వాత నాతో మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేసిందో అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నాను నా మనసులో ఆమె పట్ల ఉన్న ఫీలింగ్ పేరు ప్రేమే అని. అందుకేనేమో తన దగ్గర ఏదీ దాచాలనిపించలేదమ్మా. అది కూడా చెప్పేలోపే వినిపించుకోకుండా వెళ్ళిపోయింది రాక్షసి అన్నాడు చిరుకోపంగా.
కొడుకు మాటలకి నవ్వి, అది కోపం కాదు నాన్న, బాధ. తను నిన్ను ప్రేమిస్తుంది, అందుకే ఆ విషయం విని బాధపడింది. ప్రేమించిన వ్యక్తి అలా నమ్మించి మోసం చేశాడని తెలిస్తే ఏ ఆడపిల్ల భరించలేదు. అంటే ఇక నాతో మాట్లాడదా అమ్మా? అదేం లేదు నాన్న, ఆ కోపం ఎంతసేపు ఉండదు. కానీ సమయం చూసుకొని నీ మనసులో మాట కూడా చెప్పు, అప్పుడు తనే చల్లబడుతుంది అంది నవ్వుతూ. తను నన్ను ప్రేమిస్తుందని నీకెలా తెలుసమ్మా? నిన్న బయటికి వెళ్ళినప్పుడు తనని గమనించాను. నీ వెనకే కూర్చుంది కదా, నిన్నే చూస్తూ ఉంది చాలాసేపు. ఆ చూపుల్లో ఏదో బాధ కనిపించింది. నాకు అప్పుడు అది అర్థం కాలేదు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే తెలుస్తుంది. బహుశా తను ఇంకా నువ్వు పుష్పని ప్రేమిస్తున్నావనుకుంటుందేమో, ఎక్కడ తనకి మిస్ అవుతావేమో అన్నట్లుగా ఉంది. అవునమ్మా, తనకి నేను పుష్పని ఇష్టపడుతున్నానని తెలుసు ఇప్పటి వరకు. అయినా తన చూపుల్లో అంతా అర్థమైందా నీకు? నవి ఎక్స్ప్రెసివ్ ఐస్ నాన్న, ఏదీ దాచలేవు కదా అమ్మా. నేను అదే అన్నాను తనతో, నీ కళ్ళు ఏదీ దాచలేవని. అది తనకే ఇంకా తెలియలేదు. కానీ నా మీద ప్రేమని మాత్రం కనప కనపడనివ్వలేదు మామ్ ఇప్పటి వరకు. లేకుంటే తను నన్ను ఇష్టపడుతుందన్న విషయం నువ్వు చెప్పే వరకు నేను గమనించలేదు. మేబీ నువ్వే గమనించలేదేమో. అది ఏంటో తనని అడుగు అంది నవ్వుతూ. మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ మనసులో మాట చెప్పి తనని కాస్త చల్లబరచు. దానికి ఇంకా కాస్త టైం పడుతుంది మామ్. ముందు తనకి నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలి. నాతో మాట్లాడకుండా బాధ పెడుతుందా చెప్తాను దాని సంగతి. ఒరేయ్ పాపం రా, ఇప్పటికే బాధపడుతుంది, ఇంకా ఎందుకు తనతో ఆటలు? మా పెళ్ళైన తర్వాత మా పిల్లలకి చెప్పుకోవడానికైనా ఉండాలిగా అన్నాడు నవ్వుతూ. కొడుకు కళ్ళల్లో ఆనందం చూసి సుధా మురిసిపోయింది. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది సుధా. రామ్ తన గదిలోకి వెళ్ళి నేత్ర గురించి కలలు కంటూ ఉన్నాడు. ఏమండి, మీ సార్కి ఫోన్ చేసి అమ్మాయి ఓకే అందని చెప్పండి, అలాగే అబ్బాయి ఫోటో కూడా అడగండి అంది పద్మ. అలాగే పద్మ, ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ సార్కి ఫోన్ చేశాడు. కాసేపటికి ఫోన్ పెట్టేసి, పద్మ, మా సారు పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దామంటున్నారు, ఎప్పుడు చేయాలో అమ్మాయిని కనుక్కొని చెప్పమన్నారు. వెంటనే నేత్రకి ఫోన్ చేసింది పద్మ. హలో అమ్మా చెప్పు అంది అప్పుడే నిద్రలేస్తూ. అమ్మా నేత్ర, అబ్బాయి వాళ్ళు పెళ్లి చూపులకి ఏర్పాటు చేయమన్నారు, నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే వాళ్ళకి చెప్తాం అంది పద్మ. ఎప్పుడంటే అప్పుడు, ఎలా రాగలనమ్మా, సాటర్డేనో సండేనో పెట్టుకోమని చెప్పు, ఈ వీకెండ్ వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. మంచం మీద పడుకుని ఏడవడం మొదలుపెట్టింది. దిండంతా నేత్ర కన్నీటికి తడిచి ముద్దయిపోయింది. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆగడం లేదు. ఇక రామ్ తనకు దక్కడు అని తలుచుకుని తలుచుకుని ఏడ్చింది. రామ్ మోసం చేశాడని తలుచుకుని చిన్నపిల్లలా వెక్కిళ్ళు పెట్టింది. పుష్ప గదిలోకి రావడం గమనించిన గమనించి వాష్రూంలోకి దూరింది నేత్ర. నేత్ర వచ్చే వరకు అక్కడే మంచం మీద కూర్చుంది పుష్ప. నేత్ర బయటికి రాగానే, ఏమే ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉంది పుష్ప, తగ్గింది అంది. మొహం ఏంటి అలా పీక్కపోయింది, ఏడ్చినట్లు ఉంది అంది. అదేం లేదులేవే, తలనొప్పికి కాస్త ఎక్కువసేపు నిద్రపోయాను కదా అందుకే అయ్యుంటుందిలే, కాసేపటికి తగ్గిపోతుంది. సరే పద భోజనం చేద్దాం అంది పుష్ప. నువ్వు వెళ్ళవే, నేను వస్తాను తర్వాత అంది. నేను వెళ్ళను, ఉదయం కూడా అలానే అన్నావు కానీ రాలేదు, టిఫిన్ కూడా తినకుండా పడుకున్నావు, రాత్రి కూడా రెస్టారెంట్లో నేను చూస్తూనే ఉన్నాను, సరిగా తినలేదు. ఇప్పుడు ఒక ఇప్పుడు ఇక ఒప్పుకునేదే లేదు, లే లేచి నడు బయటికి అంటూ లే పైకి లేపింది. చేసేది లేక పుష్పతో పాటు బయటికి వెళ్ళింది. అమ్మ పుష్ప, రామ్ ఎన్నింటికి వస్తాడు అడిగాడు పరంధామయ్య. రామ్ చెప్పింది సాయంత్రం తాతయ్య, ఇప్పుడు ఈ ఎండలో ఎలా వెళ్తారు, అందుకే సాయంత్రం వెళ్దాం అన్నారు. సరే అన్నాడు. ఏమే నేత్ర, నాకు ఈ విషయం తెలుసా? ఏంటి అది? రామ్ కాలేజీలో నన్ను ప్రేమించిన విషయం ఆంటీకి ఇంతవరకు చెప్పలేదంట. అవునా? నేను ఇందాక కిందికి వెళ్ళినప్పుడు ఏవో మాటల్లో వచ్చి అన్నాను. అప్పుడు అన్నారాంటీ, వాడు ఇప్పటి వరకు ఈ విషయం నాకు చెప్పలేదు వెధవా, ఉండు వాడి పని చెప్తాను ఈరోజు అన్నారు కోపంగా. పాపం రామ్ ఆంటీ చేతిలో అయిపోతాడు ఈరోజు అంది నవ్వుతూ. ఆంటీ బాధపడతారని చెప్పలేదేమో అంది నేత్ర. అదే అన్నారు ఆంటీ కూడా, రామ్కి ఎంత ప్రేమో కదా వాళ్ళ అమ్మంటే. ఆంటీకి కూడా అంతే పుష్ప, అంకుల్ అన్న రామ్ అన్న చాలా ప్రేమ అంది నేత్ర. రామ్ అన్న పేరు పలికేటప్పుడు నేత్ర కొంత తడబడుతుంది. తిన్న తర్వాత నేను కాస్త రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి కదా, కుదరదు అంది పుష్ప. అలాగే నువ్వు వెళ్ళి పడుకో, నేను ఇవన్నీ క్లీన్ చేస్తాను, ఇప్పటి వరకు రెస్ట్లోనే ఉన్నావుగా, నేనే నేను ఇక పడుకోనులే అంది నేత్ర. తినేసి గదిలోకి వెళ్ళిపోయింది పుష్ప. పరంధామయ్య తన గదిలోకి వెళ్ళిపోయాడు. భోజనం చేసిన తర్వాత రామ్కి ఎందుకో నేత్రని చూడాలి అనిపించింది. పైకి వెళ్ళాడు, తలుపు తట్టాడు. నేత్ర డోర్ తీసింది. నేత్ర మొహం చూడగానే ఏడ్చిందని రూమ్ రామ్కి అర్థమైంది. ఎందుకా ఏడుపు అన్నాడు. ఎవరు అంది. పక్కింటి ఆవిడ అన్నాడు. నేత్రకి నవ్వు రాలేదు. గమ్ముగా లోపలికి వెళ్ళిపోయింది. అబ్బో చాలా కోపమేమో ఉన్నట్లుందే అనుకుంటూ వెనకే వెళ్ళాడు రామ్. పుష్ప తాతయ్య నిద్రపోతున్నారు అంది అటువైపుకు తిరిగి. నేను వచ్చింది నీకోసం అన్నాడు. అయితే బయటికి వెళ్ళవచ్చు అంది. వచ్చింది వెళ్ళడానికి కాదు అన్నాడు. ఏమీ మాట్లాడలేదు. నిన్న నేను చెప్పేది పూర్తిగా వినకుండా వెళ్ళిపోయావు, అది పూర్తి చేద్దామని వచ్చాను అన్నాడు. నాకు వినాలని లేదు అంది. నాకు చెప్పాలని ఉంది అన్నాడు. పక్కనే ఉన్న టీవీ రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేసి హై వాల్యూమ్ పెట్టింది. రామ్కి కోపం వచ్చింది. This is too much అన్నాడు. ఇంకాస్త పెంచింది. ఇది నీకు మంచిది కాదు నేత్ర, నేను చెప్పేది నీకోసమే, ఏది కూడా పూర్తిగా వినకుండా నిర్ణయాలు తీసుకోకూడదు అన్నాడు. నేత్ర వినిపించినట్లుగా కూర్చుంది. నేత్ర అని గట్టిగా అరిచాడు. No response. ఫోన్లే అని మాట్లాడడానికి వస్తే ఎంత పొగురు అనుకున్నాడు. సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. రామ్ వెళ్ళగానే డోర్ వేసి టీవీ ఆఫ్ చేసింది. కిందికి వెళ్ళిన రామ్ నేరుగా సుధా దగ్గరికి వెళ్ళి నేత్రని కిందికి పిలవమని అడిగాడు. ఇప్పుడే కదా నువ్వు వెళ్ళావు, వెంటనే నేను వెళ్తే బాగోలేదు నాన్న, కాసేపు వెయిట్ చేయి అంది. పోనీ నేను రప్పించినా కిందికి అంటూ మెట్లు దిగుతూ కిందికి వచ్చాడు ప్రసాద్. నాన్న మీరా అంటూ సుధ వైపు చూశాడు రామ్. నాన్నకి నేనే చెప్పాను అన్నట్లు కళ్ళతో సైగ చేసింది. నిజంగా నా డాడీ అంటూ తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నిజంగానే రప్పించనా అన్నాడు. ఎస్ డాడీ అన్నాడు ఆనందంగా. కిందికి అయితే వస్తుంది కానీ నీతో మాట్లాడుతుందో లేదో నాకు తెలియదు, అదంతా నేను చూసుకుంటాను, కనీసం ప్రయత్నం చేస్తాను కదా అన్నాడు రామ్. సరే అయితే నేను ఒక ప్లాన్ చెప్తాను, అలా చేయండి అని ప్లాన్ చెప్పి మీరు నేను చెప్పినట్లు చేస్తూ ఉండండి, నేను అమ్మాయిని తీసుకుని వస్తాను అని చెప్పి నేత్ర దగ్గరికి వెళ్ళాడు. పైకి వెళ్ళి తలుపు తట్టాడు. నేత్ర వచ్చి తలుపు తీస్తుంది. రామ్ అనుకుని కోపంగా ఉరిమి చేసింది.
సారీ అంకుల్, మీరా, రండి లోపలికి అంటూ నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది. లోపలికి వచ్చిన ప్రసాద్ ఇల్లంతా ఒకసారి కలియే చూశాడు. ఇప్పుడు ఎలా ఉంది నేత్ర, నీకు ఏదో బాగోలేదంది ఉదయం పుష్ప. ఇప్పుడు పర్వాలేదు అంకుల్, తగ్గింది. నిద్రపోతుంటే ఇబ్బంది పెట్టానా? అదేం లేదంకుల్, నేను మేలుకునే ఉన్నాను. ఏం లేదమ్మా, మా వాళ్ళు నా సామానంతా ఇక్కడ ఒక గదిలో పెట్టామన్నారు, వాటితో కాస్త పని పడింది, అందుకే వచ్చానన్నాడు. ఒకసారి ఆ గది తాళాలు ఇస్తావా? ఈ గదిలోనే ఉన్నాయి అంకుల్ అంది తాళాలు చేతికిస్తూ. లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు ప్రసాద్. నేత్ర బయట కూర్చొని బుక్ చదువుకుంటుంది. లోపలికి వెళ్ళిన ప్రసాద్ కాసేపు అటు ఇటు తిరిగి అన్నీ కలయబెట్టి ఒక నాలుగు కట్టల పుస్తకాలు, ఏవో కొన్ని ఫైల్స్తో బయటికి వచ్చాడు. ఈ రోజుకి ఇవి చాలు, మిగతావి ఇంకోసారి చూస్తాను అన్నాడు. బయటికి వచ్చి కీస్ నేత్రకి ఇస్తూ, ఇవన్నీ కిందికి తీసుకెళ్ళాలి, కాస్త సాయం పడతావా అని అడుగుతాడు. అయ్యో తప్పకుండా అంకుల్ అంటూ ఒక కట్టలు ఒక రెండు కట్టలు చేతిలోకి తీసుకుని ప్రసాద్ వెనకే కిందికి నడిచింది. లోపలికి వెళ్ళగానే thanks అమ్మా నేత్ర, అవన్నీ ఇక్కడ పెట్టేయ్ అన్నాడు. అన్నీ అక్కడ పెట్టింది. అదేంటమ్మాయి అదేంటండి అమ్మాయికి అసలే బాగోలేదు, తనకి పని చెప్పారా పాపం అంది సుధా. అదేం లేదాంటీ, నాకు ఇప్పుడు బాగానే ఉంది, అందుకే నేనే తెచ్చాను అంది. ఏంటంటీ ఈరోజు సండే స్పెషల్గా క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నారా అంది. ఇదిగో మీ అంకుల్కి ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడే పని జరిగిపోవాలి, తప్పుతుందా అంది నీరసంగా. ఇలా ఇవ్వండి, నేను కాస్త సహాయం చేస్తాను అంటూ సుధా పక్కన కూర్చుని సుధా చేతిలోని న్యూస్ పేపర్ తీసుకుని ర్యాక్లో పరిచింది. సుధారాణి ఇస్తుంటే ఒక్కొక్కటిగా అమరుస్తూ ఉంది నేత్ర. రామ్ తన గదిలో నుండి నేత్రని ఒంటరిగా వదలమని సైగ చేస్తున్నాడు. సుధా కాస్త కాఫీ పెట్టవు అంటూ అడిగాడు ప్రసాద్. అలాగే అండి అంటూ సుధా కాఫీ పెట్టడం కోసం పైకి లేవగానే రామ్ రూమ్లో నుండి బయటకు వచ్చి నేత్ర దగ్గరకు వచ్చాడు. రామ్ని గమనించిన నేత్ర పైకి లేచి, ఆంటీ మీరు ఇక్కడ చూసుకోండి, అంకుల్కి నేను కాఫీ పెడతాను అంది. అయ్యో నువ్వా, నువ్వెందుకమ్మా, నేనున్నానుగా. పర్లేదులేండి ఆంటీ, మీరు కూర్చోండి అంటూ బలవంతంగా సుధని కూర్చోబెట్టి నేత్ర వంటగదిలోకి వెళ్ళింది. ప్లాన్ ఫెయిల్ అయినందుకు ఫేస్ నీరసంగా పెట్టాడు రామ్. నేత్ర వెనకే వెళ్ళు అన్నట్లుగా సైగ చేసింది సుధా. తల్లి మాట ప్రకారం వంటగదిలోకి వెళ్ళాడు రామ్. ఇంకా నా మీద కోపం పోలేదా అడిగాడు. ఏమీ మాట్లాడలేదు. పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడడం మొదలుపెట్టింది. చేసేది ఏమీ లేక వెనుదిరిగాడు రామ్. కొడుకు బాధని చూడలేక ప్రసాద్ పైకి వెళ్ళాడు. నేత్రని కాఫీ పైకి తెచ్చేలా చేసి నువ్వురా అన్నట్లు చెప్పి వెళ్ళాడు. రామ్ కూడా నేత్ర కన్నా ముందే పైకి వెళ్ళిపోయాడు. నేత్ర కాఫీ చేసి తెచ్చేసరికి ప్రసాద్ అక్కడ లేకపోవడంతో ఆంటీ అంకుల్ ఎక్కడికి వెళ్ళారు అడిగింది. అయ్యో ఫోన్ పైన మర్చిపోయి వచ్చారట, ఇప్పుడే ఫోన్ కోసం పైకి వెళ్ళాడు. ఏమనుకోకుండా కాస్త పైకి వెళ్ళి అంకుల్కి ఇచ్చిస్తావా అంది. అలాగే ఆంటీ అని పైకి వెళ్ళింది. అంకుల్ రూమ్ ఓపెన్ చేసే ఉండడంతో లోపలికి వెళ్ళింది. ఎదురుగా ఉన్న రామ్ని చూసి కూడా చూడనట్లుగా అంకుల్ అంకుల్ అని పిలిచింది. నాన్న ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళారు, నేను నేను ఇస్తాను అక్కడ పెట్టు అన్నాడు.
ఏమీ మాట్లాడకుండా కాఫీ కప్ బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టింది. నేత్ర, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను చాలు, ఇంకెప్పుడు నీతో మాట్లాడను అన్నాడు. బయటికి వెళ్ళబోతూ ఆగింది. Thanks అన్నాడు. విషయం ఏంటో చెప్పు అంది. ఆ రోజు నేను చెప్పాలనుకున్నది పూర్తి కాకుండానే వెళ్ళిపోయావు, అది చెప్పాలని నిన్నటి నుండి ట్రై చేస్తున్నాను అన్నాడు. ఏం చెప్తావు? అయినా ఇంకా నాతో నీకేంటి పని? నాతో నీ అవసరం తీరిపోయిందిగా. రామ్కి కోపం వస్తున్నా ఆపుకుంటున్నాడు. అంటే అంటే ఏముంది, పుష్ప కోసమేగా నాతో స్నేహాన్ని నటించావు, పుష్ప కోసమేగా నన్ను ప్రే నమ్మించి మోసం చేశావు. ఇప్పుడు ఆ పని అయిపోయిందిగా, ఇంకా నాతో ఏంటి పని అని అడిగింది. అంటే నీ కంటికి నేను ఒక మోస మోసగాడిలా కనిపిస్తున్నానా? ఇప్పుడు నువ్వు చేసింది అదేగా. సారీ, మీరు చేసింది అని నొక్కి పలికింది. ఇక చాలా ఆపు నేత్ర, పుష్ప కోసం నిన్ను పరిచయం చేసుకోవడం వరకు నిజమే, కానీ నీతో స్నేహం అబద్ధం కాదు. నీ దృష్టిలో అసలు మోసం అంటే ఏంటి? ఇచ్చిన మాట మీద నిలబడకపోవడం, లేక మాట తప్పడం, నమ్మించి మోసం చేయడం, ఇలాంటివేవీ నేను చేయలేదే. మరి దాన్ని మోసం అని ఎలా అంటావు? పుష్ప గురించి తెలుసుకోవడానికి నీ సాయం తీసుకున్నాను తప్ప నిన్నేమీ నమ్మించి మోసం చేయలేదే. నీలో లేనిపోని ఆశలు రేపి ఇబ్బంది పెట్టలేదే. ఫ్రెండ్గా పరిచయం అయ్యాను, ఫ్రెండ్గానే ఉన్నాను. పోనీ ఒక ఫ్రెండ్గా ఏమైనా తప్పుగా మాట్లాడానా, తప్పుగా ప్రవర్తించానా? చెప్పు, ఏంటి నేను చేసిన మోసం? అవునులే, ఒక ఫ్రెండ్ దగ్గర ఏదీ దాచకూడదని నిజం చెప్పడమే నేను చేసిన తప్పు, అంతేనా అడిగాడు. ఇక అయిపోయిందా నువ్వు మాట్లాడవలసింది? ఇక నేను వెళ్ళవచ్చా అడిగింది. నా ప్రశ్నకి సమాధానం చెప్పు వెళ్ళు అన్నాడు. నా దగ్గర లేదు అంది. అయితే చివరిగా నాదొక ప్రశ్న, దీనికైనా సమాధానం చెప్పు వెళ్ళు అన్నాడు. ఏంటి? నేను నిన్ను మోసం చేశానన్నావు కదా, మరి నువ్వు పుష్పకి చేసిందేంటి? అది మోసం కాదా అని అడిగాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.